కూటమి మంత్రుల పీఏల విషయంలో వైసీపీ నేతలు విష ప్రచారం చేస్తున్నారని మంత్రి anagani satya prasad మండిపడ్డారు. మంత్రుల పీఏల మీద ఆరోపణలు సహజమని, ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని కొట్టిపారేశారు. మహిళలకు ఫ్రీ బస్సును ఖచ్చితంగా అమలు చేస్తామని అనగాని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామన్న అనగాని లోటు బడ్జెట్ ఉన్న సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్నామని చెప్పుకొచ్చారు. కొత్త పరిశ్రమల ఏర్పాటు కోసం ప్రయత్నం చేస్తున్నామన్నారు. పేదవాడి జీవన ప్రమాణాలను పెంచే ప్రయత్నం చేస్తున్నామని చెప్పారు. రేపటి నుంచి 2 రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్న ముఖ్యమంత్రి చంద్రబాబు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుడతారని చెప్పారు.
నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ డెఫినెట్గా అవుతుంది. ఎందుకంటే ఇన్ని అప్పుల్లో ఉన్నప్పటికి కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి మొన్న క్యాబినెట్లో కూడా మాట్లాడుకోవడం. గతంలో ఎలాగైతే పెన్షన్ పెంచడం చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా పెన్షన్లు 4,000 నుంచి 16,000 రూపాయల దాకా ఇస్తా ఉన్నారు. అత్యధికంగా 63 లక్షల మందికి ఇస్తా ఉన్నారు. చరిత్రలో ఇంత అమౌంట్ కూడా ఎవరు ఎక్కడ ఎవరు ఏ గవర్నమెంట్ కూడా వెచ్చించట్లేదు, అంత ఇస్తా ఉన్నారు. అన్న క్యాంటీన్ చెప్పినట్టుగా ఇచ్చాము, డిఎస్సి ఇచ్చాము, 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే చెప్పామో ఆల్రెడీగా 4 లక్షల నుంచి 5 లక్షల ఉద్యోగాలు కల్పన విధంగా ఇండస్ట్రీస్ ఏర్పాటు చేస్తా ఉన్నాం. దాంతోపాటు డిఎస్సి కూడా ఇస్తా ఉన్నాం. అదే కాకుండా అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసామో మళ్ళీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా తీసుకొస్తా ఉన్నాం. ఇట్లా పేదల యొక్క ఆస్తులు కాపాడే విధంగా, అలాగే రైతులు కూడా ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలి, అప్పుడే రాష్ట్రం బాగుంటుందన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కూడా 6,000 నుంచి 10,000 రూపాయలు పెంచారు. వాళ్ళతో పాటు ఇంకొక 10,000 రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఎలాగైతే కేంద్ర ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్ ఇస్తుందో అదే ఇన్స్టాల్మెంట్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క షేర్ కూడా ఇచ్చే విధంగా.